దేశవ్యాప్తంగా నిర్వహించిన సార్వత్రిక సమ్మెలో భాగంగా సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలంలోని అన్ని గ్రామాల్లో సీఐటియు ఆధ్వర్యంలో భారీ జెండాలతో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులు కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సీఐటియు జిల్లా అధ్యక్షులు సత్తిరెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి తాడూరి రవీందర్ పాల్గొని మాట్లాడారు. నాలుగు లేబర్ కోడ్స్ అమలు వల్ల కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఉద్యోగ భద్రత, యూనియన్ హక్కులు వంటి అనేక కార్మిక హక్కులను వారు కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు. తక్షణమే కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేసి వారిని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు కృష్ణారెడ్డి, ఐద్వా మహిళా జిల్లా కార్యదర్శి శారద, వివిధ రంగాలకు చెందిన కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ రంగాన్ని కాపాడాలని ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, అదేవిధంగా ఫెడరల్ కంపెనీ అన్ని కలిపి కూడా ఈరోజు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చినాయి. అందులో భాగంగానే ఈరోజు సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలో కార్మికుల పక్షాన పెద్ద ఎత్తున ర్యాలీ, అదేవిధంగా మన ఎంపీడీ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్ట గతంలో పోరాట సాధించుకున్న ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు రద్దు చేసి ఈరోజు నాలుగు లేబర్ కోడ్ తీసుకొచ్చిండు. దానికి ప్రధాన కారణం ఏంటంటే కార్మికుల ఉరితాళ్ళ లాంటి కార్మిక కోడ్ను తీసుకొచ్చి ఈరోజు కార్మికులు మొత్తం కార్మికులు మొత్తం ఈ రోజు దివాళా తీసే పరిస్థితి తీసుకొచ్చిండు. ప్రధాన కారణం ఏంటంటే బడా కార్పొరేట్ సంస్థలకు లాభాలు చేకూర్చి కార్మికులకు ఉరితాళ్ళ లాంటి చట్టాలు తీసుకొస్తా ఉన్నాడు. కాబట్టి దీనికి వెంటనే నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము.
పోయిన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎంపీడబ్ల్యూఎస్ అని మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని పెట్టినాడు. దాన్ని కొనసాగిస్తూ ఇంకా మమ్మల్ని వేధిస్తున్నాడు. ఈ ప్రభుత్వము మా పట్ల తొమ్మిది వేల ఐదు వందలు మామూలుగా ఆడవాళ్ళ కూలీనే లేబర్ కూలీలు ఐదు వందలు ఇస్తున్నాయి. చెత్తా చెదారం ఎత్తిపోస్తున్న మాకు ఐదు రోజుకు రెండు వందల యాభై మూడు వందలు పడుతున్నాయి. మేము ఒక రోజు సండే రోజు ఊకున్నా కూడా ఆ రోజు కూడా మాకు సెలవు లేదని గట్టిగా ఈ ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రభుత్వం పైన ఏ విధంగా అయితే మీకు ఇచ్చినారో ఆ కోడ్ ప్రకారమే ఆర్డర్ ప్రకారమే మీరు చేయాలని మమ్మల్ని వేదనలకు గుర్తు చేస్తున్నా గురి చేస్తున్నారు. మేము చచ్చిపోయినప్పటికీ కూడా ఎవరైనా చనిపోతే ప్రమాదవశాత్తు చచ్చిపోతే కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు, సాగు ఖర్చులు కూడా ఇవ్వడం లేదు. గ్రామ పంచాయతీ వాళ్ళు అవసరం ఉన్నంతసేపు వాడుకొని వదిలేసినట్టుగా మనం చెప్పును ఏ విధంగా అయితే వాడుకొని వదిలేస్తామో తెగిపోతే ఆ విధంగా గ్రామ పంచాయతీ సిబ్బందిని ఆ విధంగా వాడుకొని వదిలేస్తున్నారు. ఇది ఒకసారి ప్రభుత్వం గుర్తించాలి. మమ్మల్ని గుర్తించి మంచి ఉద్యోగ మాకు.